లెటర్ వచ్చింది, మాకు చెప్పలేడు. ఇట్లా అవుతుందని మాకు తెలియదు. మాకేమో రోడ్ పాలన చేసిండు సార్ ఆయన. ఇట్లా అవుతుందని మేము కోరుకోలేము సార్.
నా పేరు నితిన్, మా డాడీ పేరు ఠాకూర్.
హ్మ్.
మా డాడీ కా కా హైదరాబాద్లో కాచిగూడ డిపోలో పనిచేస్తాడు. ఆయన driver number double two one zero eight one. అయితే అతనికి ఇంటర్ ఎనిమిది ఎనిమిదో తారీఖు అతనికి లెటర్ వచ్చింది, డిస్మిస్ లెటర్. అయితే అది ఎవరు చూడలేదు, మేము కూడా ఎవరు ఇంట్లో ఎవరు చూడలేడు, మా నాన్న కూడా చూసిండో లేదో తెలీదు. ఏమైందో మరి హార్ట్ అటాక్తో చనిపోయిండు. దానివల్ల
అంటే లెటర్ వచ్చింది మీకు తెలవదా?
తెలుగు.
మీ డాడీ మీతోటి ఏమన్నా చెప్పుకున్నాడా?
తెలియదు, మాకు చెప్పలేదు,
హ్మ్. వేరే ఎవరైనా ఇబ్బంది పెట్టిందా అది ఏమన్నా?
ఏం లేదు.
హ్మ్.
ఈరోజు మా తాండావాసులము అందరం కలిసి పెద్ద చాలా మేము బాధాకరమైన విషయం ఇది. ఈయన సభా ఠాగూర్ అని ఆర్టీసీ డ్రైవర్ కాశీగూడలో కాశీగూడ డిపోలో పనిచేస్తున్నాడు. కాకపోతే ఆయన కొన్ని కారణాల వల్ల డ్యూటీకి రాలేకపోయాడని సూచనలు. ఆయనకి పోయినసారి రెండు వేల ఇరవై నాలుగులో భార్యకు ఆపరేషన్ కావడం వల్ల ఒక ఇరవై రెండు రోజులు డ్యూటీకి హాజరు కాలేకపోయాడు. అందుకు కానీ ఆ డిపో మేనేజర్లు కానీ ఆఫీసర్లు కానీ వాళ్ళకు ఆయనకి రిమూవ్ చేయడం జరిగింది. ఇరవై రెండు రోజులు రాలేదని దాని స్టేట్మెంట్ మీద ఈరోజు కాకపోతే రెండు వేల ఇరవై ఐదులో కనీసము ఒక పదిహేను రోజుల ముందు ఒక లెటర్ పంపించారంట, రిమూవ్ లెటరు. ఆయన తీసుకు చూసుకోలేడు, కాకపోతే పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించడం జరిగింది. అక్కడ వరకు ఆయన లెటర్ తీసుకున్నాడా లేదా మాకు కూడా ఎవరికి ఇంటిమేషన్ లేదు. మేము ఎందుకంటే మేము చాలా మంచి వ్యక్తి, ఆయన చేసుకునే వాళ్ళేమో డ్యూటీ, కాకపోతే వాళ్ళ పొజిషన్ బాగాలేనప్పుడు పో రాలేకపోవచ్చు. కానీ అధికారికంగా అయితే ఆయనకు బాధాకరమైన విషయము, వాళ్ళు బాధ పెట్టినట్టే మేము సూచిస్తున్నాము. ఈ బాధాకరమైన విషయము ప్రతి ఒక్క కుటుంబానికి రావద్దని కోరుకుంటున్నాము. కాకపోతే అధికారులు కూడా ఒత్తిడి వలన ఆయన ఈరోజు ఒక హఠాత్ మరణము చోటు చేసుకున్నది. మాకు పండుగ పూట అందరికీ బాధాకరము. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆ ఈ మరణానికి మేము ఖండిస్తున్నాము. అధికారులు ఎక్కడున్నా ఆర్టీసీ డిపో అధికారులు కానీ హైదరాబాదు తెలంగాణ ఆర్టీసీ మొత్తానికి ఇలాంటి సిచ్యువేషన్లు కానీ ఇప్పుడు ఇవి ఇవి మాత్రం మేము ఖండిస్తున్నాము. ఆయన కుటుంబానికి, ఆయన అయితే ఇప్పుడు మరణం అయితే జరిగింది, కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ చాలా బీద ఫ్యామిలీ, చిన్న చిన్న పిల్లలు, ఆయనకు మ్యారేజ్ కూడా ఇంకో భార్య చనిపోయింది, అది ఆమెనే ఆమెనే ఉంది. ఇంకో భార్య ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్నగా ఉన్నారు. ఈ పొజిషన్లో వాళ్ళు ఏం చేసుకోలేకపోయారు, రోడ్డున పడ్డారు. కనుక వీళ్ళు అధికారులు, ఆర్టీసీ అధికారులు మాత్రం ఎంబడి దీనికి స్పందించి వాళ్ళకు ఏమైనా సహాయ సాయం చేయాలని ప్రభుత్వ తరపున కానీ ఆర్టీసీ తరపున కానీ మేము ఉన్న గ్రామ ప్రజ ప్రజలమందరము వాళ్ళకు కోరుకుంటున్నాము. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఒక ప్రాణం తీసినట్టయితే ఆర్టీసీ అధికారులు కనిపిస్తున్నారు మాకు. ఈ సమయం ఇచ్చిన ఈ మీడియా ద్వారా కానీ ప్రభుత్వానికి చేరేటట్టు మేము కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ముగించుకుంటున్నాం.
రాంబాబు, పలుగుమి తండా మాజీ సర్పంచ్. ఈరోజు చిన్న సంఘటన ఈరోజు జరగడం వల్ల సభావత్ ఠాకూర్ సన్నాఫ్ కిష్ట్యా ప్లస్ కాచిగూడ ఆర్టీసీ డిపోలో పనిచేసేవాడు. రెండు వేల తొమ్మిది ఆర్టీసీ డ్రైవర్, రెండు వేల తొమ్మిది క్యాజువల్గా ఎక్కి రెండు వేల పద్నాలుగులో పర్మనెంట్ అయి ఈ రోజు వరకు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు పనిచేస్తూ ఉండేడు. కానీ ఈరోజు ఏమైందంటే ఆయన డ్యూటీ చేసిండా చేయలేదా అది మనకు తెలియదు. కానీ రిమూవల్ లెటర్ ఎనిమిది తారీఖు ప్రింట్ అయ్యి ఆయనకు వచ్చింది. మన తండవాసులకు తెలియదు, ఆయనకు తెలుసో తెలియకో మనకు తెలియదు. కాబట్టి మనకు ఈరోజు ఈయన మనస్తాపం గురి అయ్యి ఈరోజు ఆయన ఫ్యామిలీకి మొత్తం ఫ్యామిలీకి ఫ్యామిలీ బాధ గురి అయ్యి ఈరోజు చాలా బాధపడి ఆయన హఠాత్ మరణం జరిగింది. కాబట్టి ఈరోజు ఆర్టీసీ డిపార్ట్మెంట్ కానీ R T C Telangana R T C T G R T C కానీ ఆయనకు వచ్చి సహకరించాలి. ఆయనకు ఏ విధంగా అయినా ఫ్యామిలీకి సహకరించి ఇంట్లో ఒక జాబ్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
పలుమి తండ నివాసిని. చనిపోయిన వ్యక్తి ఠాకూర్. ఆయన గత పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తూ ఇక్కడ నుంచి హైదరాబాద్కి, పలుమి తండ నుంచి హైదరాబాద్కి ఆయనకు ఉద్యోగం చేయలేని పరిస్థితిలో కూడా కుటుంబ పోషణ కోసం, కుటుంబాన్ని పోషించడానికి ఒక ఆర్టీసీ ఆర్టీసీ ఉద్యోగాన్ని చేపట్టిన తరుణంలో ఆయన ఉద్యోగంలో ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడ నుంచి హైదరాబాద్కి ఆయన ఉద్యోగం చేసుకుంటూ కుటుంబంలో కూడా మొదటి భార్య హఠాత్ మరణం చెందడము, దాని తర్వాత ఇంట్లో కుటుంబ బాధ్యత పెరిగి రెండోసారి రెండో భార్యను చేసుకోవడము, అది కూడా కొంచెం కుటుంబ పోషణకై చాలాసార్లు ఉద్యోగం నిమిత్తం చాలా దూరం ఉన్నానని కూడా మనస్తాపం చెంది ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా ఒక ఆర్టీసీ యాజమాన్యానికి, తెలంగాణ గవర్నమెంట్కి, ఒక ఆర్టీసీ సంస్థకి న్యాయం చేయాలి, నాతో పాటు కూడా ఒక సంస్థకు న్యాయం జరగాలి, ప్రయాణికులందరికీ న్యాయం జరగాలి అని చెప్పి ఆయన సొంతంగా ఎంత ఇబ్బందులు పడి ఇక్కడ నుంచి హైదరాబాద్కి వృత్తిరీత్యా డైలీ పోయేవాడు. సో ఇంతకుముందు కుటుంబంలో కుటుంబ పోషణకి ఏమైందో తెలీదు. చాలా రోజుల నుంచి మాకు తెలియని విషయం ఏంటంటే ఒక ఆర్టీసీ యాజమాన్యం హైదరాబాద్ నుంచి ఆయనకు ఇలాంటి లెటర్ రావడము ఇది నిన్ననే చూసాం మేము. దీంట్లో ఏముందంటే ఆర్టీసీ యాజమాన్యం హైదరాబాద్ కాచిగూడ వాళ్ళు ఏం రాశారంటే, ఎంప్లాయీ ఇన్ ఇన్సెక్యూర్ అంటే ఈ ఎంప్లాయీ వల్ల మాకు ఇబ్బంది ఉందని చెప్పి ఈ లెటర్లో రాసి ఉంది. మేము నిన్న దీన్ని ఈయన హఠాత్ మరణం చెందడం ద్వారా ఈ లెటర్ దొరికితే దీంట్లో మేము చూసాము. పై అధికారులు దీంట్లో మేము చూసింది ఏంటంటే పై పై అధికారులు ఈ వ్యక్తికి చదువు అంతంత మాత్రమే, ఈ లెటర్ పంపించడం వల్ల ఆయన చూసుకోకపోవడం ఒక ఒకటైతే, అక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ని ఎవరికి షేర్ చేయకుండా మనోవేదన చెంది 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 చాలా రోజుల నుంచి ఊర్లో కూడా ఎవరితో మాట్లాడేవాడు కాదు, చాలా సౌమ్యుడు, ఎవరి దగ్గర పోయేవాడు కాదు, తన వృత్తి తాను చేసుకునేవాడు. ఈ లెటర్ చూసి ఈ లెటర్కి ఎవరు చెప్పాలో తెలియక ఆయన మనోవేదనం చెంది నిన్న సాయంత్రం మూడున్నర గంటలకి హఠాత్ మరణం చెందడం జరిగింది. ఇటు విషయానికి తెలంగాణ గవర్నమెంట్కి, ఆర్టీసీ యాజమాన్యానికి ఒక గిరిజన వ్యక్తి, నిరుపేద వ్యక్తి ఇంత సేవ చేసి కుటుంబ పోషణ కోసం ఏదో ఒడిదుడుకులు రావడం, పైనుంచి అధికారులు ఒత్తిడి చేసి, అధికారులే ఒత్తిడి చేసి ఆయన మనోవేదనకు గురి చేసేటట్టు హఠాత్ మరణం చెందేటట్టు చేసిరని చెప్పి మా పలుమి తండవాసులమంతా మేము ఒక ఆలోచనకు వచ్చాము. ఈ ఆర్టీసీ యాజమాన్యం వల్లనే ఒక ఆర్టీసీ ఉద్యోగి, ఆర్టీసీ డ్రైవర్ ప్రాణం పోయిందని చెప్పి మేము ఈ మీడియా మీడియా ముఖంగా మీకు సవినయంగా కోరుతూ ఈ ఆర్టీసీ యాజమాన్యం పైన కానీ, ఎవరైతే ఈ లెటర్ పంపించారో వారిపైన కానీ కఠిన చర్యలు తీసుకొని తెలంగాణలో ఉన్న ఆర్టీసీ డ్రైవర్లకి ఇలాంటి ఒత్తిడి కానీ మనోవేదన కానీ చేయకుండా ఈ ఆర్టీసీ యాజమాన్యానికి మీడియా ద్వారా మా మా ఈ తండవాసుల నుంచి చిన్న విజ్ఞప్తి చేస్తున్నాము. ఇకపై కూడా వారికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఠాకూర్ నాయక్ ఠాకూర్ నాయక్ వాళ్ళ తండ్రి కూడా ఆరోగ్య నిమిత్తం చాలా ఆయన కూడా రేపో మాపో అన్నట్టున్నారు. పెద్ద అన్న చనిపోయారు, ఈయన మూడోవాడు కాబట్టి ఈయన కూడా ఫ్యామిలీ చాలా బీద ఫ్యామిలీ. తెలంగాణ గవర్నమెంట్ కానీ ఆర్టీసీ యాజమా యాజమాన్యం కానీ వాళ్ళ ఆ ఉద్యోగి యొక్క కుటుంబానికి మంచి సహాయ సహకారాలు చేస్తూ వారికి ఉద్యోగం ఇప్పించడము వాళ్ళ కుటుంబానికి ఈ మీడియా ద్వారా ఈ మీడియా వాళ్ళు ఈ గవర్నమెంట్కి కానీ తెలంగాణ యాజమాన్యానికి కానీ తెలంగాణ ఆర్టీసీ యాజమాన్యానికి కానీ క్లుప్తంగా చెప్పి కుటుంబానికి న్యాయం చేయగలరని చెప్తూ మీడియా మీడియా వ్యక్తులకి ధన్యవాదాలు చెప్తూ ఇటు విషయానికి మా స్థానిక ఎమ్మెల్యే జడ్చర్ల స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారి కానీ ఈ తండవాసులమంతా ఈ విషయాన్ని కూడా మేము చెప్తామని చెప్తూ ఈ మీడియా మిత్రులకి ఇక్కడ వరకు వచ్చి ఈ బీద కుటుంబాన్ని ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్టు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం.